మకర రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంటుంది. గృహానికి, ఆస్తులకు సంబంధించి ప్రయత్నాలు మీకు ఫలితాన్నిస్తాయి. కోర్టు వ్యవహారాల్లోపట ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు మీ కులదేవతకు మూడు వత్తులతోని దీపం వెలిగించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వివాహాది ప్రయత్నం చేస్తున్నవారు ఈరోజు కొంత ముందుకు వెళ్తారు. సంతాన పరంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. కుంభరాశి వారు ఈరోజు ఏదైనా తీపి పదార్థాన్ని మీ యొక్క చిన్న పిల్లలకు పంచిపెట్టండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి రోజు నూతన అవకాశాలు వస్తాయి. కొంత కాలం కలిసి వచ్చినట్టే చెప్పుకోవచ్చును. మీ యొక్క కష్టాలు దూరమయ్యే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఇంటి లోపట వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. వ్యాపార పరంగా ఈరోజు కొంత లాభాన్ని కూడా పొందుతారు. మీనరాశి వారు ఈరోజు శ్రీ గురవే నమః అని చెప్పి చదువుకున్న లేదా గురువు యొక్క స్తోత్రం పదకొండు సార్లు పఠించి ఒక దీపాన్ని వెలిగించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.